సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి తెలంగాణలో రైతులకు సంబంధించి యూరియాతో రైతులైతే అల్లాడిపోతూ ఉన్నారన్నమాట యూరియా కొరత కారణంగాన. సో యూరియా లేకపోవడంతో వరి నాట్లు ఊపందుకోవడంతో పెరిగిన డిమాండ్, అవసరానికి మించి యూరియా సరఫరా చేశామని కేంద్రం చెప్తుంది, కానీ యూరియా మాత్రం ఎక్కడా లేదు. డిఏపి కావచ్చు, ఓఎంపీ కావచ్చు, కాంప్లెక్స్ ఇలా అన్ని ఎరువులు కూడా కలిపి చెప్పారంటూ రాష్ట్ర అధికారులు అయితే అంటున్నారు. రైతులకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం అయితే ఉందని ఆందోళన చెందుతున్న ప్రభుత్వం. వానాకాలానికి 10.48 ఎల్ఎంటీలు అవసరమైతే కేవలం 9.8 ఎల్ఎంటీలే కేంద్రం కేటాయించింది. ఈ నేపథ్యంలో మనకి రైతులకు సంబంధించి యూరియా దొరకట్లేదు. కేవలం ఒక్కొక్కరికి రేషన్ తరహాలో ఒక్కొక్కరికి కేవలం 2 బస్తాలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దీంతో రైతులు తీవ్ర మనోవేదనకు అయితే గురవుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం యూరియా కేటాయించాలని తెలంగాణ రైతులందరూ కోరుతూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏదో విధంగా పరువు పోకుండా రైతులందరికీ కూడా యూరియా అందించేందుకు కేంద్ర ప్రభుత్వానికి చెప్పినప్పటికీ కేంద్ర ప్రభుత్వం అయితే కేటాయించలేదని చెప్పేసి వారైతే అంటున్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా రైతులందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. యూరియాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.